మరి ఈరోజు మన మధ్యలో దైవజనులు సంతోష్ కుమార్ గారు అలాగే సత్యశీలరావు గారు మన మధ్యన ఉండటం ఎంతో సంతోషం. విలువైన సంగతులు మరి వారి ద్వారా మనం విందాం. దానికన్నా ముందు కొద్ది నిమిషాలు నేను మీతో మాట్లాడతాను ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచించండి. టైటిలే చాలా వినూత్నంగా ఉంది. ఏంటి? అనదగిన అనుభవం, వినదగిన యవ్వనం. అనడానికి అనుభవం అనేవాళ్ళు చెప్పేవాళ్ళు బానే ఉంటారు కానీ చెబుతారు, కానీ వినే యవనస్తులు ఉన్నారా? ఉన్నారా? ఈరోజు ఆ మాటను ఎవరైనా చెప్తే వినడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మరి ఈరోజు నేను కూడా మీతో పాటు ఎదురు చూస్తున్నాను, మరి ఏం చెబుతారా అని దైవజనులు. విందాం మనమంతా. ఈరోజు మరి కొద్ది ఒక మాటను మీకు వివరించాలని అనుకుంటున్నాను. భవిష్యత్ తెలిపిన యువత భవిష్యత్ తెలిపిన బైబిల్, యూత్ భవిష్యత్తు గురించి బైబిల్ తెలిపిందట. ఒకవేళ ఆ భవిష్యత్తు మనకు ముందుగానే తెలుసుంటే మన బ్రతుకులు బాగుండేవి. కానీ యువత దేవుడు చెప్పినటువంటి ఆ భవిష్యత్తును తెలుసుకోలేకపోయారు. అందుకే ఈరోజు ప్రమాదంలో ఉంది యువత. అందుకే ఇలాంటి యూత్ కాన్ఫరెన్సులు పెట్టి మరీ తెలియజేయవలసినటువంటి పరిస్థితి దాపరించింది. నిజంగా ప్రియులారా, ఈ ఆరిన ఈ మధ్య కాలంలో ట్రెండ్ మారిపోయింది కదా. చిలక పోయింది, ఏమొచ్చింది? ల్యాప్టాప్ వచ్చేసింది. ల్యాప్టాప్ ముందు కూర్చొని ల్యాప్టాప్ వచ్చేసింది. ల్యాప్టాప్ ముందు కూర్చొని మన భవిష్యత్తు ఏంటో చెప్తామని చెప్పేసి అంటున్నారు. ఒక 4-5 రోజుల క్రిందట ఒక అతను మా ఇంటి వైపు వచ్చి బెల్ కొట్టాడు. బెల్ కొట్టి, అమ్మ మీ ఇంట్లో కళ బాగా ఉంది. బెల్ కొట్టగానే నేను బయటకు వచ్చాను. బయటికి రాగానే ఆయన అంటున్నాడు, ఈ చేతికి 5 ఉంగరాలు ఉన్నాయి, ఈ చేతికి 5 ఉంగరాలు ఉన్నాయి, మీ ఇంట్లో కళ బాగా ఉంది, నీకు నేను కొన్ని విషయాలు చెప్తాను, నీ మొహంలో కూడా కళ బాగా కనిపిస్తుంది, నేను చాలా చక్కగా జాతకం చెప్తాను, ఒక్కసారి చెప్పించుకోమ్మా అంటున్నాడు. వద్దండి, అవసరం లేదు, మేము ఇవన్నీ ఏమీ నమ్మం, మీరు చెప్పక్కర్లేదు అని అన్నా. అంటే ఆయన అంటున్నాడు, మీకేదో కలిసి రాబోతుందమ్మా అనగానే నాకేదో ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పేసి, మీకు కలిసి వస్తుంది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నేను చెబుతాను చెప్పనివ్వు అంటున్నాడు. ఏం అవసరం లేదండి అన్నా. నీ ఇష్టం అమ్మా, నాకేమో చెప్పాలనిపిస్తుంది కానీ నువ్వేమో చెప్పనివ్వటం లేదు అని చెప్పేసి ఆయన నిరాశగా వెళ్ళిపోయాడు.
ఎందుకు అలా చెప్పగానే మరొకరైతే ఏంటో విందామనే ఆసక్తి తప్పకుండా ఉంటుందా లేదా? ఉంటది. కానీ మనం బైబిల్ని నమ్మాం గనక అది అబద్ధం అని మనకు తెలుసు గనక వద్దని చెప్పి పంపించేశాం. ఇలా మోసం చేస్తూ డబ్బులు సంపాదించుకునే వాళ్ళు చాలా మంది తిరుగుతున్నారు. వాటినే నమ్మేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలా భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటూ ముందుకు వెళితే మీ భవిష్యత్తు మేము చెబుతామని మన వెంటపడి మరీ జాతకాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ మనం ఆలోచించవలసింది ఏంటో తెలుసా? అసలు మనం ఒక్కొక్కరు ఒక్కొక్కరి భవిష్యత్తు గురించి ఎలా ఆలోచిస్తున్నారు? ముందుగా తల్లిదండ్రుల గురించి ఆలోచిద్దాం. తల్లిదండ్రులుగా బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారండి. నా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, వాళ్ళ కోసం నేనేం చేయాలి, నేను ఎంత కష్టపడైనా సరే నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవడం కన్నా పిల్లల గురించినటువంటి భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మరి వాళ్ళకు కావాలి చిన్నప్పటి నుంచి చదివించడం, పుస్తకాలు కొనివ్వడం, ట్యూషన్లు చెప్పించడం, వాళ్ళ చదువులకు అవసరమైనటువంటి డబ్బులు సమకూర్చడం, ఇలా చేస్తూ పిల్లలను ఒక మంచి భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉంచాలని తల్లిదండ్రులుగా ఆలోచిస్తూ ఉంటారు. మరి యువత గురించి ఆలోచిస్తే యువత ఎలా ఆలోచిస్తారో తెలుసా? యువత అయితే మామూలుగా పెద్దవాళ్ళు, అనుభవం కలిగిన వాళ్ళు అయితే వాళ్ళకి అన్ని అనుభవం అయినాయి కనుక నేల మీద నడుస్తూ వాళ్ళ అనుభవాలు చెప్తారు. కానీ యువత ఏం చేస్తారో తెలుసా? నేల మీద కాదు, గాలిలో భవిష్యత్తును గూర్చినటువంటి ప్రణాళిక గాలిలో వేస్తా ఉంటారు. నేను యుక్త వయసుకు వచ్చాను, పెళ్లి సమయం ఇది, పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవాలంటే ఎలాంటి అమ్మాయి రావాలి? ఎర్రగా ఉండే అమ్మాయి రావాలి, రూపం బాగుండాలి, ఎత్తు బాగుండాలి, ఇలా అన్ని గమనిస్తూ ఉంటారు. ఇలా ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. నేను పెళ్ళయిన తర్వాత నా పిల్లల్ని ఎలా పోషించుకోవాలి, నా పిల్లలకు నేను ఎలాంటి భవిష్యత్తు ఇవ్వాలి అని పెళ్లి కాని వాళ్ళు పెళ్లి దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి వృద్ధాప్యంలో కూడా వెళ్ళొచ్చే వాళ్ళు ఉంటారు. అంటే మనిషి భవిష్యత్తు ఏంటంటే తాము ముందుగా జరగబోయేటువంటి ఆ రోజుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ముందుగా జరిగేదాన్ని ఎందుకంటే ఆలోచిస్తున్నారు వాళ్ళు? ఇప్పుడు జరుగుతున్న దాన్ని జరగబోయే దాని గురించి ఆలోచిస్తారంటే మనిషి ఆలోచన ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే జరగబోయే దానికన్నా జరుగుతున్న దానికన్నా ఎక్కువగా జరగబోయే దాని మీద ఆసక్తి ఎక్కువగా ఉంటది వాళ్ళకు. కానీ దేవుడు ఏం చెబుతున్నాడో తెలుసా? యువత భవిష్యత్తు గురించి, ఆరిన నేల మీద ప్రతి ఒక్కరి భవిష్యత్తు గురించి దేవుడు ఒక మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడు చదివే మాటే మనం, ఎప్పుడు చదివే మాట అయినా సరే మనకు ప్రియులారా, భవిష్యత్తు గురించి మనకు మనం ఆలోచించుకోవడం కాదండి, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని మనం ఆలోచించుకోవడం కాదు, మంచి భవిష్యత్తు ఉండాలి అని యువత ఆలోచించుకోవడం కాదు. అసలు మన భవిష్యత్తు ఏంటో దేవుడు చెబుతున్నాడు, దానిని మనం తెలుసుకోవాలి. ఎప్పుడు చదువుతున్న మాటలైనా సరే ఎప్పుడు కూడా మనం నిర్లక్ష్యం చేస్తానే ఉంటాం కదా. ఇప్పుడు ఏదైనా ఒక రెఫరెన్స్ చెప్పగానే ఓ ఇదా మాకు ఎప్పుడో తెలుసు అనుకుంటాం మనం. కానీ దాంట్లో మనం తెలుసుకోవాల్సినటువంటి సంగతులు చాలా ఉన్నాయి. అసలు బైబిల్ యువత భవిష్యత్తు గురించి, ఆరిన నేల మీద ప్రతి ఒక్క మనిషి భవిష్యత్తు గురించి ఏం చెబుతున్నాడో ఒకసారి మత్తయి సువార్త చూడండి. రేపటిని గూర్చి చింతింపకుడి. తర్వాత మాట ఏంటి? రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును అన్నాడండి. ప్రియులారా, ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. రేపటిని గురించి ఆలోచించొద్దు అన్నాడు. అంటే భవిష్యత్తు నీకు అనవసరం, అవునా కదా? దేవుడు ఏదైతే అనవసరం అని చెప్పాడో దానిని అవసరంగా భావించాడు ఈరోజు మనిషి. అందుకే ఎక్కడెక్కడికో వెళుతున్నాడు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి తన భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. కానీ దేవుడు రేపటిని గురించి మాత్రం మీరు చింతించొద్దు అన్నాడు. ఎందుకయ్యా చింతించొద్దు? ఎందుకు రేపటి గురించి ఎందుకు ఆలోచించొద్దు అంటున్నావు? మేము బ్రతకాలి అంటే చాలా మంది మాట్లాడే ఒక ఊత పదం, ఒరే ఈ రోజు ఇలా ఉంటే రేపు ఎలా బ్రతుకుతావురా, రేపు ఈ రోజు గురించి కాదు, ఒరే రేపు ఎలా బ్రతుకుతావురా, నాలుగు రాళ్ళు వెనకేసుకోకపోతే రేపు ఎలా బ్రతుకుతావు నువ్వు అంటే ప్రతి మనిషి కూడా రేపటి గురించి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు రేపటి గురించి ఆలోచించడం వలన ఏంటి ప్రయోజనం? నువ్వు ఆలోచించి రేపటి దినం గురించి నువ్వు ఆలోచించడం వలన ఏమైనా మేలును సంపాదించుకుంటావా నువ్వు? రేపటి దినం గురించి నువ్వు ఆలోచించొద్దు, కానీ రేపటి దినము దాని సంగతులను గూర్చి అది ఆలోచించుకుంటుంది అని క్లియర్ గా చెప్పాడు. కానీ మనం ఆలోచించుకోవడం వలన ఏం జరుగుతుందో తెలుసా? ఒకసారి యాకోబు పత్రిక చూడండి, 4వ అధ్యాయము 14వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం చూస్తున్నాం. రేపు ఏమి సంభవించును మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటి వారు. నీ ఆలోచన ఎలా ఉంది? రేపటి గురించి ఆలోచిస్తున్నావు నువ్వు, కానీ ఇక్కడ ఏమవుతుంది? రేపటి గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కానీ రేపు ఏం జరుగుతుందో నీకు తెలుసా అయ్యా అని ప్రశ్నేస్తున్నాడండి. మాకు తెలుసండి రేపటి గురించి అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రేపు ఏం జరగబోతుందో మాకు తెలుసు అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరే.
మనలాగే ఈ భూమి మీద హాయిగా సుఖంగా తింటూ సంతోషిస్తూ మంచి జీవితాన్ని గడుపుతున్నారు. మంచి జీవితాన్ని గడుపుతూ ఇదిగో లండన్ వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళిపోయి మంచి జీవితాన్ని గడుపుదామని చెప్పేసి అహ్మదాబాదులో ఫ్లైట్ ఎక్కారండి. ఫ్లైట్ ఎక్కి రేపు అక్కడికి వెళ్ళిపోయి ఏం చెయ్యాలో అని వాళ్ళు ఒక ఆలోచన కలిగి వెళుతున్నారు. అందులో ఎంతమంది అండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. ఒక డాక్టర్ అండి, సుమారుగా ఒక 5 ఏళ్ల నుంచి అక్కడ జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తూ మరలా నా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి, తన భార్య కూడా ఇక్కడ ఇండియాలో జాబ్ చేస్తుంది, తీసుకొని వెళ్ళిపోయి ఫ్యామిలీతో అక్కడ బాగుందాం, చక్కగా గడుపుదాం, రేపు మన ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి బయలుదేరాడండి. కుటుంబం మొత్తం కూడా కాలిపోయిందండి. ఎంత దారుణం అండి. ఒక కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకొని పిల్లను లండన్లో డాక్టర్ల చదువు చదివిద్దాం అని చెప్పేసి సెండ్ ఆఫ్ ఇచ్చి పాపను పంపించాడండి. ఫ్లైట్ ఎక్కింది, ఎక్కువ దూరం ఏమి వెళ్ళలేదు. 10 సెకండ్లలో మొత్తం జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. ఒకసారి ఆ వీడియో మీకు ప్లే చేస్తారు చూడండి. రేపటి గురించి ఆలోచన కలిగిన వాళ్ళందరూ సుమారుగా 242 మంది ఆ ఫ్లైట్ జర్నీ చేస్తున్నారండి. అందులో ఒక్కడు మాత్రమే బ్రతికొచ్చాడు. ఇంకొక బాధాకరమైన విశేషం ఏంటో తెలుసా? డాక్టర్స్ అండి, 20 మంది మెడికల్ భోజనం చేస్తున్నారు. సగం తిన్నారు, సగం తిన్న చపాతి, సగం తిన్న కూర. ఆ భోజనం పూర్తిగా వాళ్ళు చేస్తారని అనుకున్నారు, కానీ తినడానికి అవకాశం ఉందా వాళ్ళకి? ఒకేసారి అది పడిపోవడం, సగం తిని ఆ సగం ప్లేట్లోనే విడిచిపెట్టి ప్రాణాలు కోల్పోవడం. రేపేం జరుగుతుందో మీకు తెలియదయ్యా అంటున్నాడండి. చూడండి ఒకసారి వీడియో ప్లే చేస్తారు చూడండి. లైట్స్ ఆఫ్. రేపు నిలబడలేదండి ఆనందం. ఓకేనా ప్రియులారా? ఇలాంటివి ఎన్నో అండి, ఎన్నో. ఎంత దారుణం అండి. రేపటి గురించి ఆలోచించుకుంటూ దూరదేశం వెళ్ళారు, వెళదాం అనుకున్నారు, కానీ 10 సెకండ్లలోనే ఫ్లైట్ ఏమైపోయింది? మంటలు కాలి బూడిదైపోయిందండి. రేపటి గురించి మేము తెలుసుకోవాలి, రేపటి కొరకు ప్రయాసపడుతున్నామని అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం అండి. ఒక ఆయన వచ్చి అంటున్నాడు, 2025లో కొన్ని ప్రమాదాలు జరగబోతున్నాయి, నేను ముందుగానే చెప్పాను, ఇలాంటి ఫ్లైట్ యాక్సిడెంట్ జరుగుతుందని నేను ముందే చెప్పాను అని చెప్పేసి ఇప్పుడు బయటకు వచ్చాడండి. ఆయన ఎలా చెప్తున్నాడో ఒకసారి, వేణుస్వామి అని ఒక ఆయన ఉన్నాడండి, చూడండి ఏం చెప్తున్నాడు ఆయన.
అగ్ని ప్రమాదాల తీవ్రత చాలా ఎక్కువ.
చెప్పండి, ఏం విడిచిపెట్టాడు చెప్పండి. ఆయన అగ్ని ప్రమాదాలు కవర్ చేశాడు, కరోనాని కవర్ చేశాడు, 10 రాళ్లలో ఏదో ఒక రాయి తగులుతుందని అలా విసిరాడు. ఇదిగోండి వీళ్ళు చూసారా, వీళ్ళేమో ఆయన్ని ఇక్కడ పెట్టి ముందుగానే చెప్పిన వేణుస్వామి. ఎంత అమాయకులం అండి మనం. ఇలా చెప్పేవాళ్ళు ఉన్నారు, మనం నమ్ముతున్నాం గనకనే ఇలాంటి వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. ముందుగా చెప్పుంటే సుమారుగా 261 మంది బ్రతికి బయటపడేవాళ్ళు కదండి. సరే చెప్పాడు, ఓకే. 242 మంది ప్రయాణిస్తున్నారు ఆ ఫ్లైట్ లో. ఒక అతను బ్రతికి బయటికి వచ్చాడు. అది అసాధ్యం, కానీ అతను బ్రతికి బయటకు వచ్చాడు. ఇలా ఫ్లైట్ ప్రమాదం జరిగినప్పుడు ఒక అతను బ్రతికి బయటకు వస్తాడనే ఒక మాట కనీసం ఆయన చెప్పినట్లయితే మనం ఏమైనా కొంచెం నమ్మడానికి అవకాశం ఉండేది. అది చెప్పాడా? ఏం లేదు, గుంపులో అది అలా అన్ని చెప్పేటప్పటికి వీళ్ళేమో ఇలా చేసేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు భవిష్యత్తును ఎరగడం ఎవరి చేతిలో పెట్టాడో తెలుసా? కాలాన్ని కాలానికే విడిచిపెట్టాడండి. రేపటి దినమును గురించి మీరు చింతించొద్దయ్యా, అది దాని గురించి అదే చూసుకుంటుంది అన్నాడు. ఇప్పుడు ఈరోజు ఎన్నో వ్యవస్థలు ఈ భూమి మీద నడుస్తున్నాయి ప్రియులారా. ఒక న్యాయ వ్యవస్థ కానివ్వండి, పోలీసు వ్యవస్థ కానివ్వండి, విద్యా వ్యవస్థ కానివ్వండి, ఇలా ఎన్నో వ్యవస్థలు ఈ భూమి మీద నడుస్తున్నాయి. వీటన్నింటినీ కూడా వాటి గురించి ఆలోచించవలసినటువంటి అవసరత మనకు లేదు. ఎవరు చూసుకుంటారు? ఆ శాఖలలో, ఆయా శాఖల్లో ఉన్న వాళ్ళు ఇదిగో పలానా టైంకి ఇది జరగాలి, ఈ టైంకి ఇది ప్రజలకు అందించాలి అని ఆ శాఖల వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈరోజు మనిషి ఎలా అయిపోయాడంటే, కాలం గురించి తెలుసుకోవడం నీ పని కాదయ్యా, అది కాలానికే విడిచిపెట్టేస్తున్నాను. రేపటి దినమును గురించి నువ్వు ఆలోచించొద్దు, రేపటి దినము దాని గురించి అదే ఆలోచించుకుంటుంది, అది సమాధానం చెబుతుంది అని దేవుడు ఏనాడో చెప్పాడండి. ఎంత భవిష్యత్ తెలిసినటువంటి దేవుడు, ఎంత భవిష్యత్ చెప్పినటువంటి దేవుని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? దేవుడు యువత భవిష్యత్తు గురించి కూడా చెప్పాడండి. ఈ ప్రపంచం యొక్క భవిష్యత్తు గురించి చెప్పినటువంటి ఆయన యువత భవిష్యత్తు గురించి చెప్పడా? ఖచ్చితంగా చెప్పాడు. కాకపోతే మనమే తెలుసుకోలేదు. ఒక ఆయన ఎవరో బయటికి వచ్చి మనము నిన్నటి వారమే అని చెప్తున్నాడు, ఈ రోజు మనది కాదు. దానికి నిదర్శనం ఇదిగోండి ఈ రోజు జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్. మనం బ్రతుకుతున్నామంటే నిన్నటి వాళ్ళమే, ఈ రోజు మనది కాదు అంటున్నాడు. ఈ మాట బైబిల్లో ఎప్పుడు చెప్పబడి ఉందో తెలుసా అండి? వాళ్ళెవరో చెబితే నీకు గొప్ప చెబితే నీకు నచ్చదు కదా. దేవుడు బైబిల్లో ఎప్పుడు చెప్పాడో తెలుసా? ఒకసారి చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి, ఆశ్చర్యపోతారు ప్రియమైన దేవుని పిల్లలారా. యోబు గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనం చూడండి. యోబు గ్రంథము యోబు గ్రంథము 8వ అధ్యాయము 8వ వచనంలో ఏమంటున్నాడు? మనము నిన్నటి వారమే, మనము నిన్నటి వారమే, మనము నిన్నటి వారమే అని చెబుతూ ఇంకా ఏమన్నాడు? మనకు ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలెనున్నవి. చదువు నాన్న చదువు. మునుపటి తరం వారి సంగతులు విచారించును, వారి పితరులు పరీక్షించిన దానిని బాగుగా తెలుసుకొనును. వారు నీకు బోధించుదురు గాని, వారు నీకు బోధించుదురు కదా, వారు నీకు బోధించుదురు కదా, వారు నీకు తెలుపుదురు కదా, వారు తమ అనుభవమును బట్టి మాటలాడుదురు కదా. ఈరోజు మన టైటిల్ అదేనండి, అనదగిన అనుభవము వినదగిన యవ్వనం. అనుభవంతో చెబుతారట. వాళ్ళ మాటలు ఎవరండి పట్టించుకుంటున్నారు? మనము నిన్నటి వారమే అని చెబుతున్నాడు. ఎవరో చెబితే నీకు గొప్ప గాని బైబిల్ చెబితే గొప్ప కాదా? బైబిల్కి మనం చేతులెత్తి నమస్కరించాలండి. ఈ బైబిల్ని మనం గుండెల మీద హత్తుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా, ప్రతి దాన్ని కూడా మనకు తెలియజేసింది బైబిల్. కానీ దీన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నామే. సామెతల గ్రంథమే కదా, ఎప్పుడు చదివేయే కదా, రాసేయొచ్చని కూర్చున్నారు చాలా మంది. అబ్బాయి ఎంత కష్టంగా ఉందో, అన్ని వచ్చినట్టే ఉన్నాయి కానీ సరిగా రాయలేకపోయాం. అంటే మనం ఎంత జాగ్రత్తగా చదివితే దేవుని మాటలు మనకు అర్థమవుతాయో అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ వాక్యాన్ని ఎప్పుడు మన కన్నుల ఎదుట నుంచి తొలగిపోనివ్వకూడదు ప్రియమైన దేవుని పిల్లలారా. మనము నిన్నటి వారమే అని చెబుతున్నాడండి. చెప్పిన ఆయన ఈ ప్రపంచ భవిష్యత్తు గురించి చెప్పిన ఆయన యువత భవిష్యత్తు గురించి కూడా చెప్పాడు. ఆ ఒక్క మాటను చూసుకొని మనం ముగించుకుందాం. ఆయన ఏమంటున్నాడో ఒకసారి యెషయా గ్రంథము 40వ అధ్యాయము 30వ వచనం చూడండి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 30వ వచనము. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అన్నారు. నిజంగా యవనస్తులకి ఈ మాట చూడగానే ఎంత బలం వచ్చి ఉంటుందో కదా. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు అంటే ఆల్రెడీ బైబిల్ గ్రంథంలోనే మా గురించి చెప్పేశారు, మేము తొట్రిల్లుతాము అని చెప్పేసి తొట్రిల్లకూడదు అని నేర్చుకునే దానికన్నా మేము తొట్రిల్లుతాం కాబట్టి ఖచ్చితంగా మేము తొట్రిల్లుతాము, మేము ఇష్టానుసారంగా బ్రతుకుతాము, బైబిలే చెప్పింది కదండి అని నెగిటివ్ గా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా. ఎంత దారుణం అండి. ఎక్కడి వరకు ఎందుకు, నా స్నేహితురాలు ఒక ఆవిడ నేను బాప్తిస్మం తీసుకున్నాను, కానీ ఎందుకో పరిశుద్ధంగా పవిత్రంగా ఉండలేకపోతున్నాను. ఎందుకు అనంటే ఇదిగో దేవుడే చెప్పాడు తప్పక తొట్రిల్లతారని. తర్వాత నేను మళ్ళీ మార్చుకుంటా. ఎప్పుడు? వృద్ధాప్యంలోకి వచ్చాక మార్చుకుంటదట. ఏంటండి, ఏంటి దారుణం? బలవంతుని చేతిలో బాణాలుగా ఉండాలని ఆయన అనుకుంటే యవనస్తులు తప్పక తొట్రిల్లతారు అని చెప్పే ఈ మాటను బట్టి నేను ఇలాగే ఉంటాను అని అనడం ఎంతవరకు సమంజసం ప్రియమైన దేవుని పిల్లలారా? ఈరోజు యువతంతా ఇదే పరిస్థితుల్లో ఉన్నారు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఎక్కువైపోయింది. యువత ఎక్కువగా వేటికండి అట్రాక్ట్ అవుతున్నారు? సినిమాలు, సీరియల్స్, ఆ హీరో గొప్ప, ఈ హీరో గొప్ప, ఆ హీరోయిన్ గొప్ప, వాళ్ళు గొప్ప, వీళ్ళు గొప్ప, వాళ్ళలా ఉండాలి నేను. ఇదే కదండి వాళ్ళకు రోల్ మోడల్. వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుంటే నువ్వు కూడా అదే డ్రెస్ వేసుకుంటావా? సినిమాలో చిరిగిపోయిన ప్యాంటు వేసుకున్నాడట వాళ్ళ హీరో, అందుకని చెప్పేసి వీడు కూడా చిరిగిపోయిన ప్యాంట్ వేసుకొని వస్తే, ప్యాంట్ వేసుకుని వచ్చి అమ్మ దగ్గర కూర్చున్నాడు. వాళ్ళ మా అమ్మ దగ్గర కూర్చుంటే మా అమ్మ ఏం చేస్తుందో తెలుసా? ఎవడ్రా నిన్ను మోసం చేసి చిరిగిపోయిన డ్రెస్సులు అమ్మాడు, పద వెళదాం వాడి దగ్గరకు అని చెప్పి కొట్టుకుంటా తీసుకెళ్తున్నాడు. ఎవడ్రా ఈ ప్యాంట్ అమ్మింది? చిన్నపిల్లాడు అడిగి తెలియదని చిరిగిపోయింది అమ్ముతావా అని గొడవాడడానికి వెళ్తుంటే వాడు షాప్ బయట నుంచొని ఇది నేను కావాలనే కొనుక్కున్నాను నాయనమ్మా, వాడు నన్ను మోసం చేయలేదని చెప్తుంటే వీణి కొడుతుంది షాప్ ఎదురుగాని. అలా అయిపోయిందండి ఈరోజు యువత పరిస్థితి. యువత పరిస్థితి అలా అయిపోయింది. తప్పక తొట్టిల్లతారు అని అంటే దేవుడు ఇలా చెప్పాడు గనక నేను తొట్టిల్లకూడదు అనే ఆలోచన ఎంతమందికండి వస్తుంది? ఇదిగోండి, ఇలాంటి వారిని ఉద్దేశించి పౌలు గారు ఒక మంచి మాట చెప్తున్నాడు చూడండి. 2వ తిమోతి 2వ అధ్యాయము 22వ వచనం చూడండి. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన 2వ ఉత్తరంలో 2వ అధ్యాయము 22వ వచనము, నీవు నీ యవ్వనేచ్ఛల నుండి పారిపో. చాలండి, యవ్వనేచ్ఛల నుండి ఏమైపోవాలి? పారిపోవాలి. ఇదిగోండి, ఇలాంటి పరిస్థితి దాపరిస్తుందని, ఇలాంటి మాటలు విని నువ్వు ధైర్యం తెచ్చుకుంటావని నువ్వు యవ్వనేచ్ఛల నుండి పారిపో తిమోతి. నిజంగా ఒక యవ్వనస్తుడండి, ఎంత బాగా బ్రతికాడండి, ఎంతమందికి ఆదర్శంగా ఉన్నాడు. తొట్రిల్లే యవ్వనం తొట్రిల్లకుండా ఉండాలంటే ఇదిగోండి యవ్వనేచ్ఛల నుండి పారిపోవాలండి, పారిపోవాలి. అప్పుడు మన జీవితాలను మనం కాపాడుకోగలం. మరి యవనస్తులు తప్పక తొట్రిల్లుతారు అని చెప్పిన ఈ మాటను తీసుకున్నావు, కానీ మీరు ఎలా ఉంటే తొట్రిల్లరో ఆ మాట కూడా చెప్పాడు తెలుసా? ఆ మాటను ఎవరైనా తీసుకున్నారా? ఆ మాటను తీసుకోలేదే. మీరు చూస్తారా ఒకసారి చూడండి, ఆయన ఎక్కడ చెప్పాడో. 2వ పేతురు 1వ అధ్యాయము 10వ వచనం చూడండి. 2వ పేతురు 1వ అధ్యాయము 10వ వచనం చూస్తున్నాం.
అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. ఎక్కడేనండి యవనస్తులందరూ జాగ్రత్తగా వినాలి. మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరి జాగ్రత్త పడుడి. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. ఈ మాట కనపడలేదా? యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు అని చెప్పారు. ఆ మాటను తీసుకుని ధైర్యం తెచ్చుకొని ఇష్టానుసారంగా ఈ భూమి మీద బ్రతుకుతున్నావు. కానీ మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. అబ్బా, మనకు మంచి క్లూ దొరికింది కదా. తొట్టిల్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈరోజు సమాజం విడిచిపెట్టేసింది, కానీ వాక్యం తెలుసుకున్న మనమైనా ఆ బాటలో నడవాలా లేదా? ఏ క్రియలు? మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొలగిపోరు అన్నాడు. ఏ క్రియలు అవి? ముందుకు చదువుదాం చూడండి, 5వ వచనం నుంచి చూద్దాం. ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమయందు దయను అమర్చుకొనుడి అంటున్నాడు. మనం తొట్టిల్లిపోకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు, యువత అలాగే క్రీస్తులోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వీటన్నింటినీ కూడా అమర్చుకోవాలండి. మీ విశ్వాసమునందు సద్గుణం, మంచి గుణం ఉండాలి. మీరు విశ్వాసులయ్యారా, ఖచ్చితంగా మీలో ఎలాంటి గుణం ఉండాలి? సద్గుణం ఉండాలి. సద్గుణమునందు జ్ఞానం ఉండాలి. జ్ఞానమునందు ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం లేదు, అందుకే తొట్టిల్లిపోతున్నారండి. ఈరోజు యవనస్తులకు లేనిది అదే ఆశా నిగ్రహం. నిగ్రహించుకోలేకపోతున్నారు. పక్క వాళ్ళను చూసి, ఎదుటి వాళ్ళను చూసి, హీరోలను చూసి, హీరోయిన్లను చూసి ఎలా ఉండాలి అలా ఉండాలి అని వాళ్ళలా వాళ్ళు ఉండలేక, హీరో హీరోయిన్ లాగా ఉండలేక తమ జీవితాలను పాడు చేసుకుంటున్న వాళ్ళు ఎంతో మంది అండి. చూడండి, కాలి గోటి నుంచి ప్రారంభించారండి. కాలి గోటి నుంచి నడినెత్తి వరకు ఎన్ని హంగులు, ఎన్ని ఆర్భాటాలండి. యవనస్తులు ఈ రోజు వీటి మీద ఎక్కువైపోయింది. ఆశా నిగ్రహం లేదు, నిగ్రహించుకోలేకపోతున్నారు, ఆశలు ఎక్కువైపోయాయి. అందుకే ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళు. ఇంకేమంటున్నాడు చూడండి, ఆశా నిగ్రహమును. ఏం మీరు కూడా ఇది చూస్తా మూసేశారా?
సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమ. భక్తిలో ఏముంటుంది? సహోదర ప్రేమ ఉంటుంది. సహోదర ప్రేమ ఈరోజు సంఘంలోనికి వచ్చి మేము భక్తి పరులం, మేము భక్తిగా ఉన్నాం, మేము క్రీస్తును నమ్ముకున్నాం, క్రీస్తులోనికి బాప్తిస్మం పొందామని చెప్పుకుంటున్నాం. కానీ సహోదర ప్రేమ విషయంలో మనం అన్ఫిట్ అండి, అన్ఫిట్ అయిపోయాం మనం. సహోదర ప్రేమ ఏది? నీ సహోదరి తప్పు చేస్తే ప్రేమగా మంచి మార్గంలోనికి తీసుకురా, కుదురుతుందా? ఎవరైనా వచ్చి ఏదైనా చెప్పగానే అవునా అలానా అని చెవినిచ్చే వాళ్ళు ఎక్కువైపోయారండి. సహోదర ప్రేమ లేదు. సహోదర ప్రేమ లేకపోవడం వల్ల ఇంకా ఏం చెప్తున్నాడు చూడండి, సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకోవాలి, అమర్చుకోవాలి. ఇలాంటివన్నీ ఎక్కువగా స్త్రీల్లో కనిపిస్తా ఉంటాయండి. ఇవన్నీ ఉండవు. దేవుడు ఏవైతే చెప్పాడో అవే వద్దనుకుంటున్నారు. మన ఇంట్లో సామాన్లు చక్కగా అలంకరించుకుంటాం, చిన్న దుమ్ము కూడా పడకుండా నీట్గా అల్మరాల్లో సర్దుకుంటాం కదా. అవి కాదండి మనం సర్దుకోవలసినవి ఏంటో తెలుసా? జ్ఞానము, ఆశా నిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ, ఇవన్నీ ఒకదానికొకటి ఒకదానికొకటి అమర్చుకోవాలండి. ఎప్పుడైతే మనం అమర్చుకుంటామో తొట్టిల్లిపోకుండా ఉంటాము. యవనంలో తొట్టిల్లిపోము, విశ్వాసంలో తొట్టిల్లిపోము. చివరికి దేవుని దగ్గర మంచి మెప్పును మనం పొందుకోగలమండి. బైబిల్ చెప్తే నమ్మరు కదా మీరు. మనం ప్రేమగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, జాలి కలిగి ఉండాలి అని ఎన్నో సంగతులు కదా. అందుకే ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ లోనే ఒక ఆవిడ వచ్చిందండి. ఒక ఆవిడొచ్చి ఏం చెబుతుందో కనీసం ఆ రంగులు పూసుకొని వచ్చిన ఆవిడ చెప్పిన మాట అయినా వింటారా మీరు? దానికంటే బైబిల్లో ఉన్నది గొప్పదండి. ఈ గొప్ప మాటలు మీరు నమ్మాలి. కానీ నమ్మని వారి గురించి కూడా ఆవిడొచ్చి ఏం చెప్తుందో ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, ముగించుకుందాం. దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి. విలువైన సంగతులు మీరు నేర్చుకుంటున్నారు. నేర్చుకున్న మనం ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టేస్తే మనకన్నా దౌర్భాగ్యులు మరొకరు ఉండరు. ఎన్నో విలువైన సంగతులు మీరు వింటున్నారు, వాటి ప్రకారం బ్రతకగలుగుతున్నారా లేదా ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని కొరకు బ్రతకాలండి మనం. దేవుని కొరకు బ్రతకకపోతే భయంకరమైనటువంటి పాతాళానికి వెళ్ళవలసి ఉంటుంది. విలువైన సంగతులు దైవజనుల ద్వారా విందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవా, మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, మీ పిల్లలతో కలిసి నాయన మా భవిష్యత్తు ఎలాంటిదో నాయన, ఆవిరి లాంటి ఈ జీవితం కొరకు నాయన మేము ప్రాకులాడక తండ్రి ప్రతి దినము నాయన మీ కొరకు బ్రతుకుతూ నాయన మీ కొరకు ఉన్నతంగా సేవ చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి నాయన. రేపటి దినం గురించి మాకొద్దు నాయన. తండ్రి, ఈ రోజే మీ కొరకు బ్రతకాలనే మంచి ఆలోచన కలిగిన ఆయన ప్రతి ఒక్కరూ కూడా మంచి నిర్ణయం తీసుకునే భాగ్యాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. నా తర్వాత చెప్పనయ్యున్న దైవజనులను జ్ఞాపకం చేసుకుని విలువైన సంగతులు మాకు నేర్పించమని వేడుకుంటున్నాము తండ్రి. ఇంత మంచి జ్ఞానానికి శిక్షణనిచ్చి స్ఫూర్తిగా నిలచిన మా ఆత్మీయ తండ్రి గారికి మంచి ఆయుష్ను ఆరోగ్యమును అనుగ్రహించమని వేడుకుంటూ క్రీస్తు నామాన్న ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ వందనాలు.